హాయ్ అండి, welcome back to my channel. So ఈ పాటికి మీరంతా కంప్లీట్ చేసుకొని ఉంటారు ఇది. కానీ మేమైతే లేట్గా లేటెస్ట్గా చాలా హ్యాపీగా సంతోషంగా ఇరగది చేసినామండి ఈ ప్రోగ్రాము. సో ఇంకెందుకు ఆలస్యం, మా ప్రోగ్రామ్ని కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. సో మేమేమనుకున్నామంటే ఇందులో మల్టీ కలర్ బ్యాంగిల్స్ తెచ్చుకున్నాము. ఫస్ట్ ఏమనుకున్నామంటే అంటే కలర్ సమ్ కలర్స్ మే తీసుకొచ్చుకుందాం అనుకున్నాము. కానీ మనం ఫస్ట్గా ఇక్కడ వెళ్ళింది మల్టీ కలర్ బ్యాంగిల్స్ అయితే బాగుంటుంది అని చెప్పేసి అవి తీసుకొచ్చాం. అయితే బ్యాంగిల్స్ రేట్స్ కూడా వామ్మో ఏమున్నాయండి బాబు. మా పొట్టిదైతే తెగ ఖుషి అవుతున్నది అసలు. ఆ ఫేసెస్ చూస్తే ఇంకా వాళ్ళ ఎగ్జైట్మెంట్ అది. అయినా మన పిల్లలు భలే ఎదిగిపోయారండి. చూడండి, వాళ్ళకి పసుపు బొట్టు ఎలా ఇవ్వాలో, పసుపు బొట్టులో ఎలా తీసుకోవాలి, బ్యాంగిల్స్ ఎలా ఇవ్వాలి అనేది చాలా బాగా సెట్ అయింది. చూడండి ఫోజెస్ కూడా ఎంత బాగా పెడుతున్నారు, ఎంత ముద్దు ముద్దుగా వాళ్ళ చేతికి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్. సో ఎంత క్యూట్గా మళ్ళీ ఫోటో ఫోజెస్ అయితే ఇరగదీస్తున్నారు. తర్వాత వాళ్ళ ప్రోగ్రామ్ అయిపోయి వాళ్ళని పక్కకు నూకేసినాం, ఎందుకంటే వాళ్ళు మధ్యలో వచ్చి విపరీతమైన డిస్టర్బెన్స్ చేస్తారు, ఆ విషయం నాకు తెలిసింది. సో అందుకని చెప్పేసి ఫస్ట్ వాళ్ళకి బ్యాంగిల్స్ పెట్టేసి చక్కగా ఫోజెస్ ఇచ్చేసి పక్కన పెట్టేసినాము. సో తర్వాత వచ్చేసి మా పిల్లలు వీళ్ళు పెద్దవాళ్ళండి, అంటే middle of the age. So అందుకని చెప్పేసి వీళ్ళతో పెద్ద డిస్టర్బెన్స్ ఏముండదు అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చాం. సో ఇందులో ఏమైందంటే మా పెద్దదానికి బ్యాంగిల్స్ పాపం పెద్ద సైజు తీసుకురావాల్సింది, కాకపోతే చిన్నగా వచ్చినాయి. సో అలా అప్పటికి కొంచెం డిసప్పాయింట్ అయింది తను. సో అందుకని చెప్పేసి పెద్దగా ఏం ఫీల్ అవ్వట్లేదు. తర్వాత ఒక చిన్న సలహా ఇచ్చా, ఏంటంటే వెళ్ళి ఇంకా నువ్వు సోప్ వాటర్తో యూస్ చేసి పెట్టుకుంటే బెటర్ అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి మొహం కూడా చిన్నగా చేసేసుకుంది. సో దానికోసం అని చెప్పేసి లేసి వెళ్ళిపోయింది, ఇంట్రెస్ట్ లేకు అని చెప్పేసి. ఆ తర్వాత తా నానా కష్టాలు పడి చేసి ఏదో మొత్తానికైతే గాజులు అయితే వేసేసుకుందండి. అది మధ్యలో మిడిల్ ఆఫ్ the వీడియోలో చూపిస్తాను. సో తర్వాత మా వాళ్ళు చూడండి ఎలా రెడీ అవుతున్నారు, ఇంకా ఇరగ తీసిద్దాం, స్టార్ట్ చేసిద్దామా, ఇక మొదలెడదామా అన్న విధంగా స్టార్ట్ చేస్తున్నారు. సో స్టార్ట్ చేస్తుంది. తర్వాత ఏంటంటే ఇలాంటి సెలబ్రేషన్స్ ఎందుకు అవసరమా అని మీకు అనిపించవచ్చు, కానీ మనం కలిసేది అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి. అలాంటప్పుడు ఇలాంటి ఎంజాయ్మెంట్ని ఎందుకు వదులుకోవాలి చెప్పండి. ఎవరు ఏమనుకున్నా ఎవరు ఏది అన్నా మనకు మనకు తెలిసినంత వరకు సంతోషంగా ఉండడమే హ్యాపీ లైఫ్ అని నా ఫీలింగ్. సో పెద్దగా మనం చేసేది ఇక్కడ తప్పు కూడా ఏమీ కాదు. మనకు ఎప్పుడూ ఉండేది ఫ్యామిలీస్, పిల్లలు, మన వాళ్ళతోనే టైం గడిచిపోతుంది. అప్పుడప్పుడు అందరు కలిసినప్పుడు చేయడంలో తప్పేం లేదండి. సో మేమైతే ఒక బ్యాంగిల్ సెరమోనీ అని ఫంక్ష ఒక జస్ట్ చిన్నగా లైట్ ఫంక్షన్ లానే జరిగిందనుకోండి. అయినప్పటికీ అసలు ఒక ఇంట్లో ఒక పండగ వాతావరణం అయితే హెల్తీగా కనిపించింది. వాళ్ళంతా ఎంజాయ్మెంట్స్ అది. మా పొట్టిది చూడండి మాటి మాటికి వస్తుంది. తన చేతికి కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి బ్యాంగిల్స్. యాక్చువల్గా ఫ్రాక్ వేసా తనకి, కాకపోతే ఆమె కంఫర్ట్నెస్ చూసుకోవాలి కాబట్టి ఆమెకి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు కాబట్టి తీసేసాము. సో తర్వాత ఒకరొకరొకరు మంచిగా పెట్టేసుకుంటున్నాము. సో ఇందులో మా అక్క ఏం చేసిందంటే లవ్ ప్రపోజల్ కూడా తీసుకొచ్చి ఫ్లవర్ చేసేసింది. ఫ్లవర్ తీసుకొచ్చి ప్రపోజ్ చేసేసింది. సో పసుపు బొట్టు ఇచ్చుకుంటున్నాం ఫస్ట్. పసుపు బొట్టు తర్వాత తోని ఏదైనా స్టార్ట్ చేస్తాం కాబట్టి పసుపు బొట్టు తీసుకొని గాజులు వేసుకుంటున్నాము. సో ఇక్కడ ఏంటంటే చాలామంది స్వీట్స్ అలా పెట్టుకున్నాము. సో కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి మేము ఇది పల్పి ఆరెంజ్ తెప్పించుకున్నామండి. సో అందుకని చెప్పేసి కొంచెం డిఫరెంట్గా బాటిల్స్ అక్కడ పెట్టినేసాం. ఈ మధ్య దసరాలో పెద్ద హల్చల్ చేసిన వీడియో ఏదైనా ఉంది అంటే అది జెంట్స్ రెడ్ కలర్ టవల్స్ కప్పేసుకొని బియర్ సీసాస్ పెట్ పెట్టేసుకొని అలా చేశారు కదా. సో అందుకని చెప్పి అందులో మా పెద్దదాని కష్టాలు చూడండి, అటు చూడేసి పాపం మా చిన్న వాళ్ళ చెల్లెకి ఆ సబ్బు పెట్టో ఏదో పెట్టి ఏదో పెట్టి తారుమారు చేసి కష్టపడుతుంది. సో మొత్తానికి వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. సో ఇలా జరిగిందండి మాది. మీరు ఇలా ఇలాగే సెలబ్రేట్ చేసుకున్నారా? చాలామంది పార్క్లలో అక్కడ అంటే టెంపుల్స్లో వెళ్ళి కూడా చాలామంది సెలబ్రేట్ చేసుకున్నారు. సో మాకున్న టైంకి ఇంకా మా ఇల్లే బెటర్ ఆప్షన్ అనిపించింది నాకు. అందుకే అందరం ఒక దగ్గర కలిసి వేసుకున్నాము. సో ఇదైతే వచ్చేసి ఫ్రెండ్షిప్ బ్యాంగిల్ అని ఏం కాదండి, అంటే ఏమంటారు అక్క చెల్లెలు వదిన మరదలు వేసుకునే బ్యాంగిల్స్ ఇవి. సో ఫ్రెండ్షిప్ అనేది ఫ్యా ఫ్యామిలీలో ఫ్రెండ్స్ అనేది ఏం పెద్దగా ఉండదు కాబట్టి ఉన్న ఫ్యామిలీలో కూడా అట్మాస్ఫియర్ని అలాంటి హ్యాపీ అట్మాస్ఫియర్ని తేవడం తేవడమే ఇక్కడ మెయిన్ ఇంటెన్షన్. సో అందుకని చెప్పేసి సెలబ్రేట్ చేస్తున్నాము. అప్పటికే వీళ్ళు ఫుల్గా గ్యా బ్యాంగిల్స్ వేసుకొని ఉన్నారు, అయినప్పటికీ వాళ్ళు మొత్తం ఫిల్ చేసుకున్నారు. సో ఇలా జరిగిందండి. యాక్చువల్గా ఇది ముందే ప్లాన్ చేసుకొని ఉంటే ఇంకా బాగా జ జరిగేదేమో. అయినప్పటికీ ఇప్పుడైనా సరే okay, not is more than but okay it is happy అనిపించింది. తర్వాత ఇందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇందులో మా హస్బెండ్స్ కూడా మళ్ళీ మా ఫ్యామిలీలో ఉన్న జెంట్స్ అందరు కూడా బాగా సపోర్ట్ చేశారు. ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా పిల్లలందరూ వాళ్ళే పట్టేసుకొని ఎక్కడ ప్రాబ్లం రాకుండా చాలా బాగా హెల్ప్ చేశారు. సో వాళ్ళకి స్పెషల్లీ thanks చెప్పుకోవాలి.
తర్వాత ఈ ఏమంటారు బ్యాంగిల్స్ సెరమనీలో కొంచెం నేను బయట విన్నది ఏంటంటే, ఇలా ఈ టైంలో చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి, ఇది చేసుకోవద్దు అని చెప్పేసి. వాళ్ళ స్మైల్ చూడండి ఎంత ఎంజాయ్గా ఉన్నారంటే చాలా మూడ్ హ్యాపీ హ్యాపీ మూడ్లో ఉన్నారు అందరూ. సో అది అయితే చెప్పడం మర్చిపోయా. అలాంటివి ఏమీ లేవండి. ఇది జస్ట్ మనము కల్పించుకుంది మాత్రమే. దీంట్లో ఎటువంటి నియమాలు నిబంధనలు అనేటివి ఏమి ఉండవు. ఎందుకుంటాయి చెప్పండి? ప్రతిదానికి మనం ఎలా ఆలోచిస్తే అలా ఉంటుంది. సో ఇందులో మీరు అనుకున్నట్టుగా ఇంకేదో ఏదో ఏదో ఏం లేదు. ఒకవేళ మీరైతే నాకు తెలిసి వేసేసుకునే ఉంటారు బ్యాంగిల్స్. ఒకవేళ వేసుకోకపోయి ఉంటే ఇప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో హ్యాపీగా అనిపిస్తుంది మీకు, ఒక రిఫ్రెష్నెస్, మంచి ఫ్రెష్నెస్ అనేది ఇస్తుందని నా హోప్. సో ఫైనల్గా ఇదైతే అయిపోయింది. ఇప్పుడైతే అసలు మెయిన్ ఎక్సలెంట్ ఏమైనా ఉంది అంటే అది అదేనండి. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా, ఇక మొదలెడదామా? ఓకే అండి, చూడండి. ఇంకా స్టార్ట్ చేసామండి. పనికిరాని బిల్డప్ అంతా ఇస్తున్నాము. ఏదో మా వల్ల అయినంతలో చేస్తున్నాము. ఏదో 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 కొత్త కొత్తగా పిచ్చి పిచ్చిగా చేస్తున్నాము. సో కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాము, కానీ అటర్ ఫ్లాప్స్ అవుతున్నాయి. సమ్ టైమ్స్ హిట్ కూడా అవుతున్నాయండి. వీళ్ళిద్దరైతే అక్క చెల్లెలు, తర్వాత మేమందరం యారాళ్ళమండి. అయినప్పటికీ we are feel like sisters ఉండి ఎప్పుడు అలా ఫీల్ కాము. చూడండి ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పోజు. ఒకళ్ళు పైకంట, ఒకళ్ళు కిందికంట, ఒకరు సైడ్ కంట, ఒకటి ఓ my God.
ఆడవాళ్ళతో మజాకా చాస్. ఒకసారి ఇచ్చింది సరిపోలేదన్నట్టుంది, సెకండ్ టైమ్స్ కూడా ఇస్తున్నారు. ఇది అస్సలు మెయిన్ ఘట్టం ఇదేనండి. ఏమైనా ఫీల్ అవుతున్నారా మా వాళ్ళు? అసలు వేరే లెవెల్లో ఫీల్ అవుతున్నారు. చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు. నేను ముందే చెప్పాను వాళ్ళకి ఈ వీడియోస్ అన్నీ పెట్టేద్దామని చెప్పేస్తే వాళ్ళు ఓకే పెడదాము అని ఫస్ట్లో అయితే వద్దు అని చెప్పేసి అన్నారు. కానీ నాకైతే ఒక మెమొరీ లైఫ్ లాంగ్ ఉండిపోద్ది అని చెప్పేసి అనిపించింది. అందులో మా వాళ్ళైతే చక్కగా లోపల సిట్టింగ్ వేశారు. సో వాళ్ళ కోసం నెక్స్ట్ ఇద్దరిద్దరుగా పేర్స్లో రావాలి అని చెప్పేసి అంటే వీళ్ళు పాపం బాగా సిగ్గుపడిపోయి బాగా పోయి చాలా హ్యాపీగా వస్తున్నారు వన్ బై వన్. ఓకే, ఇంకెందుకు ఆలస్యం అండి. మీ ఫ్యామిలీలో ఇలాంటివి జరగకపోయి ఉంటే ఖచ్చితంగా ఫాలో అయిపోండి, చాలా బాగుంటుంది. ఇలాంటివి అప్పుడప్పుడు కాదు, అట్లీస్ట్ సిక్స్ మంత్స్కి ఒకసారో వన్ మంత్ ఒకసారో జరగాలండి. అలా జరిగినప్పుడే కదా ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయ్యేది. అలా గ్యాదర్ అవుతేనే కదా హ్యాపీనెస్ అనేది పెరిగిపోయేది. సో ఫైనల్లీ మా ఫోటోషూట్స్ బ్యాంగిల్స్తో అయితే అయిపోయాయి. ఇప్పుడు లాస్ట్ వచ్చి ప్లేయింగ్ అండి. ఇంకా మా కాలనీ మొత్తం గజగజ వణుకుతుంది మా సౌండ్కి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఒక ఫైవ్ మినిట్స్ మేమందరం చిన్నపిల్లలం అయిపోయామండి. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి.